సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఫీల్డ్లో నైన్టీన్త్ స్ప్రేయింగ్గా ఏరిస్ కంపెనీ వాళ్ళది హార్టీ స్టారు, దాంతోపాటుగా మనం డయాగ్రామ్ అని చెప్పి స్ప్రే చేయడం జరుగుతూ ఉంది. ఇందులో డయాగ్రామ్లో కాంబినేషన్ వచ్చేసరికి ఎక్సిథాయిజాక్స్, డైఫెన్థ్రాను. మనకి తెల్లదోమతో పాటుగా నల్లి ఏమైనా కంట్రోల్ అవుద్ది. నెక్స్ట్ అంటే ఎర్ర నల్లి కానీ పచ్చ నల్లి కానీ ఏమైనా కంట్రోల్ అవుద్ది. నెక్స్ట్ ఈ ఏరిస్ కంపెనీ హార్టీ స్టార్లో మనకి phosphorus, potash, calcium, magnesium, sulphur, boron ఇవన్నీ ఉంటాయి. అయితే అయితే మనకి ఈ డయాగ్రామ్ కాంబినేషన్ మనకి ఇచిబాన్ కంపెనీలో కూడా దొరుకుద్ది. నెక్స్ట్ హంపి అని కూడా మనకి దొరుకుతూ ఉంటుంది. లాస్ట్ స్ప్రేయింగ్ చేసింది జంపుతో పాటుగా దమ్ము, దాంతోపాటుగా మనకి ఇండెక్స్ కాంబినేషన్ స్ప్రే చేసాం. సో దాని రిజల్ట్ మీరు గమనించవచ్చు. ప్రతి చోట కూడా మంచిగా పిందె సాగటం, దాంతోపాటుగా చిన్న చిన్న పిందెలు మీరు గమనించవచ్చు. మీరు ఒకవేళ ఈ కాంబినేషన్ని హార్టీ స్టారు దాంతోపాటుగా ఈ ఇచిబాన్ గ్యారంటీ సూపరు తెచ్చుకుంటే దీంట్లో మీరు జంపుని యాడ్ చేసుకోవచ్చు. లేదు అని అంటే పోలీస్ గ్యారంటీ టెక్నికల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నా దాంట్లో నల్లి ప్రాబ్లం చాలా తక్కువగా ఉంది కాబట్టి నేనైతే.